ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని నెల్లూరు డివిజన్లో పెద్దచెరుకూరుకు సంబంధించిన సోదరులు పవన్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మురళీరెడ్డి గారు, మిగతా పెద్దలు, గ్రామస్తులందరితో కూడా కలిపి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ, ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గం కానీ ఇంకా పెద్దచెరుకూరులో కూడా తెలుగుదేశం పార్టీ అత్యంత బలంగా ఉంది. వీరి రాకతో పూర్తిగా ఇక్కడ వేరే ఇతర పార్టీలు ఏమి లేకుండా తెలుగుదేశం పార్టీ ఈరోజు పెద్దచెరుకూరులో పార్టీగా తెలుగుదేశం పార్టీ మిగిలిపోతుంది. అదేవిధంగా ఈ రాష్ట్రం కూటమి ప్రభుత్వం వచ్చాక గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం అటు సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పనులు కానీ అన్నింటినీ కూడా చూసి మిగతా ఉన్నవారు కూడా తెలుగుదేశం పార్టీలో శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేరడం జరుగుతుంది. వారందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తూ, అదేవిధంగా అత్యంత కష్టకాలంలో పార్టీలో ఉన్నవారు, అదేవిధంగా ఈరోజు ఉన్నవారికి అందరికి కూడా కల్పిస్తూ అందరినీ సమన్వయం చేసుకుంటూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని ఒక ఎదురులేని శక్తిగా నిలబడమే ధ్యేయంగా అందరం కలిసి పనిచేస్తామని మీ ద్వారా తెలియజేస్తాం.